తిరుపతి జిల్లా రేణిగుంట మండలం కరకంబాడి గ్రామ పంచాయతీ పరిధిలోని శివాలయం వీధిలో నీళ్ల ట్యాంకు పక్కనే అక్రమ కట్టడాన్ని స్థానికులు అడ్డుకున్నారు. అధికారులకు ఎన్ని ఫిర్యాదులు చేసినా సమాధానం లేదని వాపోయారు. వాటర్ ట్యాంకు కూల్చివేతే భారీ ఎత్తున ప్రాణి నష్టం ఉంటుందని చెప్పి స్థానికులు భయపడుతున్నారు. ఇప్పటికైనా మరి అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరారు.
వాటర్ ట్యాంకీ సార్, వాటర్ ట్యాంకీ కూలిపోతుంది సార్, కడగాలో తీస్తున్నారు పక్కన, ఎవరూ పట్టించుకోలేదు. కానీ అధికారులకు కూడా చెప్పినాం, వాళ్ళు కానీ అందించుకోలేదు. ఇక్కడ కూలిపోతే ప్రాణ నష్టకాలు జరిగేటట్టుగా ఉన్నాయి, జరుగుతాయి. ఎవరు కానీ మంచి చెడ్డ అనేసి రాలేదు. రావు, ఎంఆర్ రావు, ఈవో వీళ్ళెవరూ రాలేదు. అడిగినాం, చెప్పినాం, రాలేదు సార్.